హలో అందరికీ, మేము ఈరోజు అయితే kateramma templeకి అయితే వెళ్తున్నామండి. కంబలిపురం దగ్గర ఉంది కదా, hoskote kambalipura దగ్గర ఉండే kateramma templeకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే మేము బయలుదేరుతున్నామండి. ఇటు సైడ్ చూడండి, మీకు రైట్ సైడ్లో ఆటో స్టాండ్ అంతా కనిపిస్తుంది కదా. మీకు ఒకవేళ అడ్రస్ తెలియకపోతే ఆ ఆటో స్టాండ్ వాళ్ళని అడిగినా కూడా డైరెక్ట్ అడ్రస్ చెప్తారు. అలానే ఆటో వాళ్ళే దించుతారండి ఆ గుడి దగ్గర. ఇలా మనం వెళ్ళేటప్పుడు ఇలా ఇక్కడ డ్రీమ్ మార్ట్ అని ఒకటి వస్తుంది. జస్ట్ ఈ లైన్, ఈ ఏరియా అంతా స్ట్రైట్ వెళ్తుందండి. ఇది మొత్తము ఈ రోడ్ అంతా స్ట్రైట్ రోడ్డు వెళ్తూ ఉంటే అమ్మవారి టెంపుల్ అయితే వస్తుంది. ఇది మీకు నేను అడ్రస్ కోసం జస్ట్ ఇవన్నీ నేను షూట్ చేస్తున్నాను. మేమైతే ఫస్ట్ ఏం చేసామంటే అండి, ఫస్ట్ మాకు తెలియదు, మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం గుడికి. మేము గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్తే ఫస్ట్ వేరే అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. అది రక్త kateramma అనేసి గూగుల్ మ్యాప్లో location అంతా వేరే location చూపిస్తుంది. మీకు ఒకవేళ కరెక్ట్ location కావాలంటే కూడా నేను షేర్ చేస్తానండి. ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ బయలుదేరి మళ్ళీ మేము కరెక్ట్ అడ్రస్కి అయితే వెళ్తున్నాము. నేను షూట్ చేసేదంతా కరెక్ట్ అడ్రస్సే. నేను వేరే టెంపుల్కి వెళ్ళిపోయామని చెప్పాను కదండి, అదైతే నేను షూట్ చేయలేదు. ఇలా ఇది మొత్తం ఈ ఏరియా మొత్తం స్ట్రైట్ వెళ్తుందండి, రోడ్ స్ట్రైట్ వెళ్తుంది. మధ్య మధ్యలో ఇలా కొన్ని పెట్రోల్ బంక్స్ అలా వస్తూ కూడా ఉంటాయి. మనకి అప్పుడే అర్థమవుతుందండి ఈ టెంపుల్కి మనం వెళ్ళేటప్పుడు. ఇక్కడ ఇటు సైడ్ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ బాగా పెద్ద చెరువులు అవన్నీ ఉంటాయి. అది కాకుండా కొంచెం ఆ ఏరియా అనేది ఫ్రైడేస్ కానీ ఇంకా ట్యూస్డేస్ ఇంకా సండేస్ కొంచెం రష్గా ఉంటుంది. కానీ చింతామణి నుంచి వచ్చేదిగా అంటే హొస్కోటలో దిగేయాలి. హొస్కోటలో దిగిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ అనేది వస్తుంది. అది తిరుపతి నుంచి మీరు వచ్చేటట్లయితే మీకు hoskote దగ్గర దిగేస్తే మీకు రైట్ సైడ్లో వస్తుంది. అక్కడ ఆటో స్టాండ్స్ అంతా ఉంటాయండి. అమ్మవారి గుడికి వెళ్ళాలి అని చెప్తే ఆ ఆటో ఆయనే దించేస్తారు. ఇలా వెళ్తూనే ఇప్పుడు మనము స్ట్రైట్ రోడ్ అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చి మనం రైట్ తీసుకోవాలి. అక్కడ ఒక బస్ స్టాప్ వస్తుంది, ఇక్కడ రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని అయితే మనం టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ ఆ రోడ్ అంతా స్ట్రైట్, మళ్ళీ వచ్చి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మనము అక్కడ మనకి మధ్య మధ్యలో ఎవరైనా అడ్రస్ తెలియకపోతే కూడా చెప్తారండి. మీరైతే ఏం కన్ఫ్యూజ్ కావద్దండి. మేము ఇలా వెళ్తున్నప్పుడు అయితే రోజా మొక్కలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా కొద్దిసేపు చూద్దామా అనిపిస్తుంది. ఆ ఏరియా అంటే ఆ ఊరు మొత్తం చాలా మొక్కలు, రోజా మొక్కలు, ఇంకా చిక్కుడుకాయలంట, ఇంకా నెక్స్ట్ కాకరకాయలు, నెక్స్ట్ క్యాబేజు, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసుండారు, పాలకూర వేసుండారు, నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రొకలీ కూడా బాగా అసలు బాగా పండిస్తున్నారండి. ఇవంతా ఆర్గానిక్గానే పండిస్తున్నారంట. చిట్టి రోజాలు, నెక్స్ట్ వచ్చేసి పెద్ద గులాబీ పూలు ఉంటాయి కదా, అవి కూడా ఈ ఏరియాలో అయితే చాలా బాగా అంటే తక్కువకే దొరుకుతున్నాయండి. మన మెయిన్ సిటీలో అయితే ఒక హాఫ్ కేజీ వచ్చేసి ఒక 60 రూపీస్ అలా ఉంటుంది కదా, కానీ ఇక్కడ కేజీ మనకి 40 రూపీస్ పడుతున్నాయి ఫ్లవర్స్ అనేది. చూడండి, ఈ ఆటోలంతా కూడా ఈ గుడి దగ్గరికే ఈ గుడి దగ్గరికి మనం వచ్చేసాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ పార్కింగ్ అంతా ఉంది కదా. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చి ఫ్రీ పార్కింగ్, ఎవరైనా పార్క్ చేసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళామంటే మనము మనీ పే చేసి పార్కింగ్ చేసుకోవాలండి. అది కొంచెం గుడి ముందరికి వెళ్తుంది. ఇక్కడ అంతా దారం అంతా కట్టేశారు కదా. ఇక్కడ మన టూ వీలర్కి అయితే 10 రూపీస్ ఇవ్వాలి. ఫోర్ వీలర్ అలా అనుకోని 30 రూపీస్ పే చేస్తే మనం లోపలికనే అలో చేస్తారు. ఇక్కడ అయితే ఈ ఏరియా అంటే ఈ ప్లేస్ కూడా చాలా అంటే చాలా పెద్ద ప్లేస్ అండి. అసలు అయితే పార్కింగ్ చూడండి, మేమైతే 8:30కి వెళ్ళాము. 8:30 లోపే ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి. అంటే అంతమంది జనాలు వచ్చున్నారు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఈ వెహికల్స్ చూసే నాకు భయం వేసింది, ఏంది అమ్మవారి గుడికి ఇంతమంది వస్తున్నారా అనేసి. అయితే అంటే మనసులో అనుకుంటాం కదా, అయ్యో ఏంది ఇంతమంది వచ్చారు ఈ అమ్మవారికి, అసలు ఏమీ లేనిదే ఈ అమ్మవారి గుడికి అంతమంది వస్తారా అనేసి అనుకున్నాను. ఇంకా మేము కూడా టికెట్ తీసుకొని అయితే బైక్లో వెళ్ళిపోతున్నాము. ఇక్కడ బండి పార్క్ చేసేసాము. ఇంకా పార్క్ చేసేసిన తర్వాత కొంచెం దూరం అమ్మవారి గుడికి అయితే నడుచుకొని వెళ్ళాలండి. ఇక పార్కింగ్కి మనము టికెట్ ఇస్తారు కదండి, ఆ టికెట్ మళ్ళీ మీరు తీసుకొని పడేయద్దండి. వచ్చేటప్పుడు కూడా ఆ టికెట్ అనేది వీళ్ళు చెక్ చేస్తున్నారు. అంతే అండి, మేము ఇంకా నడుచుకొని అయితే టెంపుల్కి వెళ్తున్నాము. ఒకసారి వ్యూ చూడండి ఎలా ఉందో. ఇక్కడ వెహికల్స్ అంతా పార్క్ చేసేసారు కదా. మనము ఈ పార్కింగ్ ఏరియా నుంచే ఆ అమ్మవారు అనేది కనిపిస్తుంది. ఒక్కసారి చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ అమ్మవారే kateramma అమ్మవారు. మనము మెయిన్ ఎంట్రన్స్ నుంచి వెళ్తున్నాం కదా, వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ వచ్చేసి హ్యాండ్ వాష్ కానీ ఇంకా కాళ్ళు కడుక్కోవడం ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా స్ట్రైట్ ఇక్కడ వినాయక స్వామి టెంపుల్ ఉంది. ఈ వినాయక స్వామికి మనము దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుందండి. ఈ లోపలైతే చాలామంది, చాలా అంటే చాలామంది ఉన్నారండి జనాలైతే. మీరు కూడా చూడండి ఎంతమంది ఉండారో. అసలు ఇక్కడ ఒక మర్రి చెట్టు కనిపిస్తుంది కదండి. ఈ మర్రి చెట్టు 350 సంవత్సరాల నుంచి ఈ మర్రి చెట్టు ఉందంటండి. అప్పటి నుంచి ఇలా ముడుపులు కడుతూ ఉన్నారంట. ఇక మేమైతే గుడి లోపలికి వెళ్తున్నామండి. ఇది మర్రి చెట్టు వెనకాల అమ్మవారి గర్భగుడి వస్తుంది. చూడండి ఇక్కడ జనాలు ఎంతమంది ఉన్నారో. అసలు కంటిన్యూగా వస్తూనే ఉండారు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఈ అమ్మవారి టెంపుల్లో ప్రతి సమస్యకి ముడుపిస్తారండి. అంటే సమస్య ఏదైనా కానీ ముడుపు అనేది మామూలుగా ఇస్తున్నారు. కానీ సమస్యకి ఒక్కొక్క మంత్రం చెప్తారు. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క మంత్రం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా భార్యాభర్తల గొడవలు కానీ, ఇంకా పిల్లలు లేని వాళ్ళు కానీ, అలానే కొంచెం ఆర్థికంగా మనం స్ట్రాంగ్గా ఉండడానికి ఇంకా చాలా అంటే చాలా వాళ్ళ వాళ్ళ సమస్యలు బట్టి ఇక్కడ మంత్రం అనేది చెప్తూ ఉంటారు. మనము ఇక్కడ అమ్మవారు చూస్తున్నాం కదండి, అమ్మవారి ముందర ఇలా క్యూ లైన్స్ ఉంటాయి. ఈ క్యూ లైన్లో వెళ్ళి మనము ముడుపు అనేది తెచ్చుకోవాలి. అక్కడే అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది, గర్భగుడి. మళ్ళీ ముడుపు తీసుకున్న తర్వాత అక్కడే కౌంటర్స్ ఉంటాయండి. అక్కడ మన సమస్య ఏమి అని చెప్పి 100 రూపీస్ పే చేయాలి. పే చేసిన వెంటనే ఒక మంత్రం ఇస్తారు. ఆ మంత్రం చెప్పుకుంటూ 108 సార్లు మర్రి చెట్టు చుట్టూ తిరిగి అవి అయిపోయిన తర్వాత ఆ చెట్టుకి ముడుపు అనేది మనం కట్టాలండి. కట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఇలా బీగం చెవు అంతా వేసేసి ఉన్నారు, తాళాలంతా కనిపిస్తున్నాయి కదండి. ఇవి ఏందంటే వాళ్ళ కోరికని చెప్పి రాసి ఒక పేపర్ మీద రాసి ఆ బీగంకి కట్టి లాక్ చేయడం అంట. కోరికలు కానీ సమస్యలు కానీ ఏవైనా ఉన్నా కానీ ఆ తాళం చెవిలో పెట్టి లాక్ చేయడము. ఇలా చాలామంది అసలు దీన్ని కూడా చేస్తున్నారండి, చాలా అంటే చాలామంది. అలానే మనము అమ్మవారి గుడి ముందర
ఇంకా అమ్మవారి శక్తిపీఠం ముందు ఇలా దీపాలు వెలిగించుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. ఇలా అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నిమ్మకాయతో దిష్టి తీస్తూ ఉంటాడండి. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా ఆయన. ఆ దిష్టి ఎందుకు తీస్తాడంటే అసలు మన మీద ఏమైనా నరదిష్టి కానీ శత్రుపీడ కానీ ఏమన్నా ఉంటే అవి అప్పటికప్పటికే తొలగిపోవాలి అనేసి ఆ నిమ్మకాయతో దిష్టి అయితే తీసి అక్కడికే వేసి ఆయన కాలు కిందనే వేసి తొక్కేస్తూ ఉంటారు. మళ్ళీ అమ్మవారి గుడి వెనకాల కూడా కొబ్బరికాయలతో దిష్టి తీస్తూ ఉంటారండి. ఆ దిష్టి ఎందుకు తీస్తారంటే మనకి ఏదైనా దీర్ఘకాలికంగా ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, అవన్నీ తగ్గిపోవడానికి, అలానే నిద్ర సరిగా లేకపోవడము, చెడ్డ చెడ్డ కలలు వస్తూ ఉంటాయి కదా, అలానే మోకాలు నొప్పులు, కాలు నొప్పులు ఎప్పటి నుంచో ఉంటాయి కదండి ఆ పెయిన్స్ అనేది, అవన్నీ ఆ దిష్టి తీసుకున్న వెంటనే ఇమీడియట్గా తగ్గిపోతాయంటండి. రిజల్ట్ కూడా చాలా అంటే అప్పుడే తెలుస్తుందంట మనకి పెయిన్ ఉందా లేదా అనేసి. ఇలా మొత్తం బాడీ అంతా దిగదీసి వాళ్ళే కొబ్బరికాయ కింద దాంతో కొట్టేస్తూ ఉంటారు. ఇది అండి ఈ అమ్మవారి గురించి. కానీ ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే మనము ఎంత నమ్మకంతో మనము మన కోరికలు కోరుకుంటామో, మన సమస్యలు అమ్మవారికి చెప్పుకుంటామో, అమ్మవారు 9 వారాల లోపు
పరిష్కారం అయితే చూపబడుతుందంటండి. అలానే ఈ గుడిలో వచ్చి ఎప్పటి నుంచో కొంతమందికి పెళ్ళి కాకుండా అలా ఉంటుంది కదా, వాళ్ళు కూడా వచ్చి ముడుపు కట్టుకుంటే ఖచ్చితంగా జరుగుతాయంట. ఈడ చాలామంది 9 వారాలు వస్తూ ఉంటారు. అదే అమావాస్య పౌర్ణమికి ఇక్కడ బాగా చేస్తూ ఉంటారండి పూజలు అయితే. పౌర్ణమి నాడు పూజ పెట్టిస్తారంట. ఆ పూజలో మనము ఏమైనా ప్రశ్నలు ఉంటే కూడా అడగచ్చు.
ఈ అమ్మవారి చల్లని చూపులు మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక మా దర్శనం అయితే అయిపోయిందండి. అయితే ఇంకా వచ్చేస్తున్నాము. ఇక్కడైతే అంటే నైట్ ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదండి జనాలు, నైట్ స్టే చేస్తారు కదా ఇక్కడ. అంటే ఫుడ్కి కానీ వాటర్కి కానీ ఏం ప్రాబ్లం లేదు. చాలా హోటల్స్ ఉన్నాయండి, టిఫిన్స్, ఇంకా మామూలుగా భోజనము, ఇంకా స్నాక్ ఐటమ్స్ అంట అన్ని షాప్స్ ఉన్నాయి. దీనికైతే ఏం ప్రాబ్లం అయితే లేదండి. మనం ఏం మళ్ళీ బాక్స్ సపరేట్గా తీసుకొని పోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడైతే అన్నీ దొరుకుతూ ఉన్నాయి. అలానే ఈ గుడి చుట్టుపక్కల విలేజ్ ఉంది కదండి, అక్కడ పండించిన పంటలు కూడా ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ఉంది కదా ప్లేస్, ఇక్కడైతే అమ్ముకుంటూ ఉంటారు.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.